వైసీపీ పాలనలో సహజ వనరుల దోపిడీ యథేచ్ఛగా సాగుతుందని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యర్లగడ్డ వెంకట్రావు అన్నారు. బ్రహ్మయ్యలింగం చెరువును రిజర్వాయర్ చేసి 12,000 ఎకరాకు తాగునీరు, సాగునీరు అందిస్తానని హామీ ఇచ్చారు.
కేంద్రం ఇచ్చిన నిధులను పక్కదారి మళ్లించి అభివృద్ధిని విస్మరించడం దుర్మార్గమని, ఎక్కడ చూసినా గుంతల రోడ్లే కనిపిస్తున్నాయని, ఒక్క రోడ్డు వేయలేని ముఖ్యమంత్రి ఉన్నారంటే అది జగన్ రెడ్డేనని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. మండలంలోని బీబీగూడెం, గొల్లనపల్లి గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లోని కూటమి నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చుతూ ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి విజయీభవ అంటూ దీవిస్తూ తిలకం దిద్దారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని, తమకు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. వైసీపీ పాలనలో సహజ వనరులు దోపిడీ యథేచ్ఛగా సాగుతుందన్నారు. పోలవరం నీటితో చెరువులు నింపి రైతులకు నీటి కష్టాలు లేకుండా చేస్తానన్నారు.
సంక్షేమ పథకాలు చంద్రబాబు గారు వచ్చిన ఎట్టి పరిస్థితులు అమలవుతాయి, దుష్ప్రచారాలు నమ్మొద్దు మీరు. అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు ఈ రాష్ట్రానికి అవసరం. అలాగే గన్నవరం నియోజకవర్గం నుంచి గన్నవరానికి గత వైభవం తేడానికి కృషి చేస్తా. అరాచక పాలన అంతమొందించి నేను ఒక్క వ్యక్తిని తోలనాడటం కానీ, ఒక మనిషిని అగౌరవపరచడం కానీ అది నా బెడ్లో లేదు, నా ఇంటా వంట లేదు. మా తల్లిదండ్రులు నాకు నేర్పించిన సంస్కారం అది. నేను ఎవరిని 2,80,000 మంది ఓటర్లు ఎవరిని నేను తిట్టలా. అలాగే సోదరులారా, రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీని గెలిపించమని కోరుతూ నన్ను శాసనసభకు ఎన్నుకుంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తా తప్ప మీ గ్రామం వచ్చి ఆ బ్రహ్మలింగయ్య చెరువు తోకుందామని మాత్రం పొరపాటును కూడా చూడండి. పోయినసారి కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, బ్రహ్మలింగయ్య చెరువు రిజర్వాయర్ చేసి తీరుతా. దయచేసి నాకు అవకాశం ఇవ్వమని కోరుతూ ఈ గ్రామ పార్టీ నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ నాయకులందరికీ పేరు పేరున విజయవాడ వారికి.